దసరాలో మనము ఆయుధ పూజలు చేస్తూ ఉంటాం కదా! పాండవులు కూడా వాళ్ళ అరణ్యవాసం ముగించుకొని అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆయుధాలన్నిటినీ జమ్మి చెట్టులో పెట్టేసి మరీ వెళ్తారు. మరి ఎందుకు జమ్మి చెట్టులోనే పెట్టారు? అడవిలో చాలా రకాలైన చెట్లుంటాయి కదా! మరి why only జమ్మి చెట్టు? డైరెక్ట్‌గా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆయుధాల్ని దాచలేదండి. చాలా ప్లేసెస్‌ని వెతికారు. ఇన్‌ఫాక్ట్ చెప్పాలి అంటే శ్మశానంలో కూడా వెళ్ళి వెతికారు. కానీ శ్మశానం పక్కనే ఉన్న జమ్మి చెట్టులో అయితే దాచడం జరిగింది. జమ్మి చెట్టుకి అగ్నితత్వం ఉంటుంది. సో పాండవుల ఆయుధాలకి ఎంతో కొంత దైవశక్తి ఉంటుంది కదా! ఆ దైవశక్తిని కాపాడుకోవాలి అంటే వాళ్ళ యొక్క మంచి పవిత్రమైన చోటుని సెలెక్ట్ చేసుకోవాలి. అందుకనే జమ్మి చెట్టుని సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా చెప్పాలంటే జమ్మి చెట్టు ఎలాంటి సీజన్లో అయినా పచ్చగానే ఉంటుంది. సో వాళ్ళ ఆయుధాలు బయటికి కనిపించవు. శ్మశానం పక్కనుంది కాబట్టి ఎవరు కన్నెత్తి కూడా చూడరు. ఇంకా ఎత్తులో ఉంటుంది. సో ఎవరు ఎక్కడానికి కూడా ధైర్యం చేయరు. దసరాలో మరి ఎందుకు జమ్మి చెట్టుకి పూజ చేస్తారు అంటే జమ్మి చెట్టు బెరడు ఎన్నో రకములైన స్కిన్ ప్రాబ్లమ్స్కి, కఫ్ అండ్ కోల్డ్ ప్రాబ్లమ్స్కి, డైజెస్టివ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి, ఇంకా కుష్టి వ్యాధికి మరియు పిప్ప పన్నుకి చాలా బాగా పనిచేస్తుంది. జమ్మి చెట్టు మొత్తం ఔషధాలకి ఒక నిలయం అని చెప్పచ్చు. అందుకనే జమ్మి చెట్టుకి మనం పూజ చేస్తాం. మరి నచ్చిందా ఒక లైక్ ఇచ్చి మా hariome ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.